గుంటూరు నుంచి తిరుపతికి గ్రీన్ ఛానల్ ద్వారా ఓ మహిళ గుండెను సురక్షితంగా తరలించారు. గ్రీన్ ఛానల్ ఏర్పాటు కోసం మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవ తీసుకున్నారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాల్లో వెళ్తే, గుంటూరులోని రమేష్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చెరుకూరి సుష్మా అనే మహిళ బ్రెయిన్ డెడ్ అవయదానం చేసేందుకు ఆమె కుటుంబ సభ్యులు ముందుకు రావడంతో గుంటూరు నుంచి గుండెను తిరుపతికి తరలించేందుకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయాలని ఆసుపత్రి యాజమాన్యం రాష్ట్ర మంత్రి నారా లోకేష్కు విజ్ఞప్తి చేసింది. వెంటనే గుండెను తరలించాల్సి ఉందని వివరించింది. మంత్రి నారా లోకేష్ వెంటనే స్పందించి గుండెను తరలించేందుకు ప్రత్యేక విమానం ఏర్పాటు చేశారు. గుంటూరు నుంచి రేణిగుంటకు, అక్కడి నుంచి తిరుపతి ఆసుపత్రికి తరలించారు. సరైన సమయంలో సురక్షితంగా గుండె ఆసుపత్రికి చేరడంతో వైద్యులు ట్రాన్స్ప్లాంటేషన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్రెయిన్ డెడ్ అయిన మహిళ భర్త శ్రీనివాస్ మాట్లాడుతూ తన భార్య ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యిందని తెలిపారు. కళ్ళు తిరిగి పడిపోవడంతో కాలు చేయి పని చేయలేదన్నారు. వెంటనే రమేష్ ఆసుపత్రికి తీసుకెళ్లడంతో వైద్యులు చికిత్స అందించారు. కానీ ఆమె కోమాలోకి వెళ్లారని, బ్రెయిన్ డెడ్ అయినట్లు వైద్యులు తెలిపారని చెప్పారు. అవయదానం వల్ల ఇతరుల జీవితాల్లో వెలుగులు నింపే అవకాశం ఉందని సూచించడంతో తమ పిల్లలతో చర్చించి అవయదానానికి అంగీకరించినట్లు తెలిపారు. ఆసుపత్రి యాజమాన్యం మంత్రి లోకేష్ సహకారంతో తిరుపతిలో ఉన్న వారికి గుండె అందించడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. కాగా గతంలో కూడా పలుమార్లు గ్రీన్ ఛానల్ ద్వారా గుండెను తరలించిన విషయం తెలిసిందే.
Lady lady inspectors and all, like no one is there. They are not allowing first of all. See, see sound. బయట వెనకాల పోవద్దు, అట్లా కొద్దిగా వెనకాల రా. ఇదే doctor Srinath. Hi doctor, how are you?
Yeah, yeah, we'll call. Thank you.
I'm disturbing you.
Yeah, yeah, no problem. तू आगे बैठ.
దూరం దూరం ఇస్తే నేరుగా
సార్ ముందర కూర్చుంటారు. అవుట్ సైడ్ ఒకటే కదా వెహికల్ వచ్చింది.
బండి పోయేది.
Thank you, sir. ముందు.